ఉత్కంఠకు తెర, ముగిసిన వైస్ చైర్మన్ ఎన్నిక. విప్పస్త్రం నేటితో ముగిసేనా, కొనసాగేనా? వైస్ చైర్మన్లుగా ఎరటపల్లి శివకుమారెడ్డి, పఠాన్ నస్రీన్లు ఎన్నిక. పనిచేసిన విప్పాస్త్రం. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ వైస్ చైర్మన్ల ఎన్నికలో వ్యూహాత్మకంగా వ్యవహరించిన తెలుగుదేశం పార్టీ. వైసీపీ కౌన్సిలర్లను ఇండిపెండెంట్లుగా బరిలోకి దించిన తెలుగుదేశం పార్టీ. పార్టీ కండువాలు సైతం కనబడకుండా జాగ్రత్తలు. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన నగర పంచాయతీ ఎన్నికల్లో వైసీపీ పద్దెనిమిది, టీడీపీ రెండు స్థానాల్లో గెలిచాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గెలవడంతో చైర్పర్సన్స్ తో పాటు కొంతమంది కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. వైస్ చైర్మన్ పదవీకాలం ముగియడంతో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికకు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఎన్నికల్లో వైస్ చైర్మన్ పదవుల కోసం వైసీపీ నుండి కొంతమంది టీడీపీలో చేరడంతో టీడీపీ కౌన్సిలర్ల సంఖ్య పద్నాలుగు కాగా వైసీపీ సంఖ్య ఆరుకు చేరుకుంది. దీంతో వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి విప్ను జారీ చేశారు. ఈ రోజు జరిగిన ఎన్నికల్లో విప్ను ధిక్కరించి వైసీపీ నుండి టీడీపీలో చేరిన ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, పఠాన్ నస్రీన్లకు ఎమ్మెల్యేతో పాటు పదిహేను మంది మద్దతు తెలపడంతో ఘన విజయం సాధించారు. దీంతో వైసీపీ జారీ చేసిన విప్పాస్త్రం పరోక్షంగా ఆయుధంగా మారింది. ఎమ్మెల్యే సైతం ఇండిపెండెంట్లకు జై కొట్టినట్లయింది. గెలిచింది టీడీపీనా లేక ఇండిపెండెంట్లా అర్థం కాని పరిస్థితి నెలకొంది.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి సంబంధించి ఇద్దరు వైస్ చైర్మన్ ఎన్నిక ఇండైరెక్ట్ ఎలక్షన్ ఈరోజు బుచ్చిరెడ్డిపల్లి నగర పంచాయతీ ఆఫీసులో జరిగింది. దీనికి సంబంధించి మొదటి వైస్ చైర్పర్సన్కి సంబంధించి ఇద్దరు పోటీ పడడం జరిగింది. పన్నెండు వార్డు కౌన్సిలర్ యానాద్ రెడ్డి గారు, అదేవిధంగా తొమ్మిదో వార్డుకి సంబంధించి వెంకట శివకుమార్ రెడ్డి వారిద్దరు కూడా పోటీ పడడం జరిగింది. ఇందులో మొత్తం టోటల్ మెంబర్స్ కౌన్సిలర్స్ ఇరవై మంది ఉన్నారు. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే కూడా అటెండ్ అయ్యారు. మొత్తం ఇరవై ఒక్క మందికి సంబంధించి వెంకట శివకుమార్ రెడ్డికి పదిహేను మంది ఓట్లేసి ఓట్లు వేశారు. యానాద్ రెడ్డి గారికి ఆరు ఓట్లు పడ్డాయి. సో వెంకట శివకుమార్ రెడ్డి గారిని మొదటి వైస్ చైర్పర్సన్ పర్సన్గా ఎన్నికైనట్లు డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండో వైస్ చైర్పర్సన్కి సంబంధించి పఠాన్ నస్రీన్ ఎనిమిదో వార్డు మెంబరు, అదేవిధంగా బిట్రగుంట ప్రమీళమ్మ పదహారో వార్డు మెంబర్, ఇద్దరు కూడా పోటీ పడడం జరిగింది. ఇందులో భాగంగా పఠాన్ నస్రీన్ గారికి పదిహేను ఓట్లతో నెగ్గిన తర్వాత వారిని రెండవ వైస్ చైర్మన్గా గెలిచినట్లు డిక్లేర్ చేయడం జరిగింది.
సార్, ఏ పార్టీ తరఫున నుంచి?
ఇందులో ఆ, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి ఆ, మొదటి వైస్ చైర్పర్సన్ సంబంధించి యానాదరెడ్డి గారికి బీఫామ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బిట్రగుంట ప్రమీలమ్మ గారికి ఆ, వైఎస్ఆర్ పార్టీ తరఫున బీఫామ్ ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ పార్టీ తరఫున ఇచ్చిన బీఫామ్ ఇచ్చిన ఇద్దరు వైస్ చైర్పర్సన్లు ఓడిపోవడం జరిగింది. బీఫామ్ ఇవ్వని బీఫామ్ ఇవ్వని వైఎస్ఆర్ పార్టీలో ఉన్న బీఫామ్ ఇవ్వని వెంకట శివకుమార్ రెడ్డి గారు మొదటి వైస్ చైర్పర్సన్గా నెగ్గడం జరిగింది. అదేవిధంగా బీఫామ్ ఇవ్వని ఆ, ఇవ్వకుండా ఉన్న పతాన్ నస్రీన్ గారిని ఎనిమిదో వార్డు వారు కూడా నెగ్గడం జరిగింది. వారికి టీడీపీ సభ్యులు, ఆ, వైఎస్ఆర్ పార్టీలో ఉన్న కొంతమంది సభ్యులు సపోర్ట్తో వారు నెగ్గడం జరిగింది.